అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ముగిసిన తొలి రోజు ఆట, బుమ్రాతో కొన్‌స్టాస్ వాగ్వాదం, చివరి బంతికి వికెట్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆస్ట్రేలియా భారత్ జట్ల మధ్య సిడ్నీ వేదికగా ఐదో టెస్టు జరుగుతుంది. భారత్ స్వల్ప స్కోర్కే ఆలౌట్ అయినప్పటికీ ఆసీస్ను కూడా కంగారు పెట్టేందుకు సిద్ధమైంది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఆసీస్ మొదటి ఇన్నింగ్స్లో వికెట్ నష్టానికి తొమ్మిది పరుగులు చేసింది. మరో బంతి పడితే ఇవాళ ఆట ముగుస్తుందనగా బూమ్రా అద్భుతమైన డెలివరీకి ఉస్మాన్ ఖవాజా పెవిలియన్కు చేరాడు. స్లిప్లో కేఎల్ రాహుల్ సూపర్ క్యాచ్ పట్టాడు. ఈ ఓవర్ వేస్తుండగానే బూమ్రా కొన్‌స్టాస్ వాగ్వాదానికి దిగబోయాడు. ఎంపైర్ ఖవాజా కలగజేసుకోవడంతో సర్దుమణిగింది. అయితే చివరి బంతికి వికెట్ పడటంతో భారత్ ఆటగాళ్ల సంబరాలు అంబరాన్ని అంటాయి. అంతకుముందు తొలి ఇన్నింగ్స్లో భారత్ నూట ఎనభై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. టాప్ స్కోరర్ పంత్. ఆసీస్ బౌలర్ల దెబ్బకు భారత్ బ్యాటర్లు మరోసారి తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. దాదాపు పదహారు ఓవర్లు ఆడిన రిషబ్ పంత్ నలభై పరుగులు చేసి టాప్ స్కోరర్గా ఉన్నారు. మిగతా బ్యాటర్లలో యశస్వి జైస్వాల్ పది, కేఎల్ రాహుల్ నాలుగు, గిల్ ఇరవై, విరాట్ కోహ్లీ పదిహేడు, రవీంద్ర జడేజా ఇరవై ఆరు, నితీష్ డకౌట్, సుందర్ పద్నాలుగు, ప్రసిద్ధ్ మూడు, బూమ్రా ఇరవై రెండు, సిరాజ్ మూడు పరుగులు చేశారు. ఆసీస్ బౌలర్లు స్కాట్ బోలాండ్ నాలుగు, స్టార్క్ మూడు, కమిన్స్ రెండు, లయన్ ఒక వికెట్ తీశారు. మరికొన్ని విశేషాలు. సిడ్నీ మైదానం వేదికగా తొలి ఇన్నింగ్స్లో గత ముప్పై ఏళ్ల కాలంలో రెండు వందల కంటే తక్కువ పరుగులు నమోదు కావడం ఇది నాలుగోసారి. అందులో మూడు భారత్ చేసినవే కావడం గమనార్హం. విదేశీ గడ్డపై తొలి ఇన్నింగ్స్లో ఎనభై ఓవర్ల లోపే ఆల్అవుట్ కావడం భారత్కు ఇది ఏడవసారి. భారత్ స్టార్ పేసర్ కెప్టెన్ బూమ్రా బౌలింగ్లో ఉస్మాన్ ఖవాజా గత ఎనిమిది ఇన్నింగ్స్లో ఆరు సార్లు పెవిలియన్కు చేరాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.